మొన్న ఈ మధ్య విశాఖపట్నంలో బిజినెస్ సమ్మిట్ అనేది జరిగింది. జనరల్గా జగన్ గారి హయాంలో ఒకసారి బిజినెస్ సమ్మిట్ విశాఖపట్నంలో జరిగింది. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగింది రెండు వేల పదహారు ఆ టైంలో. మొన్న చంద్రబాబు నాయుడు గారి హయాంలో మళ్ళీ ఇంకోసారి జరిగింది. అప్పట్లో నాకు తెలిసి పదహారు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అట్టహాసంగా ప్రకటించారు. తర్వాత అవి ఎన్ని గ్రౌండ్ అయినాయి అయితే చూస్తే పెద్దగా కనపల్లా. చివరాఖరికి నాకు బాగా గుర్తు, అనిల్ అంబానీ గారికి కూడా ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నాడు, సోలార్ ప్యానల్స్ అది ఇది అని చెప్పి ఏదో అప్పుడు చెప్పారు. ఇంతవరకు అనిల్ అంబానీ గారు కూడా పెట్టలా. అఫ్ కోర్స్ ఆయన కూడా పాపం అప్పుల పాలైపోయి ఇబ్బంది పడ్డాడు. ఈ విధానంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు వేల ఇరవై మూడు మార్చి నెలలో గ్లోబల్ సమ్మిట్ అనేది విశాఖపట్నంలో జరిగింది, బిజినెస్ సమ్మిట్. అందులో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దాదాపు పదమూడు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చినాయి. ఈ పదమూడు లక్షల కోట్ల పైగా పెట్టుబడి వచ్చిన దాంట్లో ఎన్ని గ్రౌండెడ్ అయినాయి, ఇప్పుడు వాటి స్టేటస్ ఏంటి అని చెప్పి ప్రింట్ మీడియాకి సంబంధించినటువంటి జర్నలిస్ట్ అడిగిన క్వశ్చన్కి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి వచ్చినటువంటి జవాబు విని ఫీజులు ఎగిరిపోయింది. ఒకసారి అది మీరు కూడా చూడండి.
Metla here from The Print. Uh, two years back, uh, then C M Jagan Mohan Reddy held a Global Investment Investor Summit from the same venue, and he also coincidentally announced invest- investment proposals of about rupees thirteen lakh crore. I mean, you were talking about the lack of confidence and all those uh, things. So I wanted to know, is there any data or analysis of how much of those proposals were actually grounded?
Will give it you. Will give. ఎక్కడ ఉంటే నువ్వు ఎత్తుక్కోవాలి.
<laughs> అదే మీరిస్తే బాగుంటుంది.
ఎత్తుకు.
Government is continuous, right? Parties might change, but government is continuous. So, Honorable Chief Minister has given us clear direction to G O M that even in the past, if any M O U is entered, we should touch base with them, check the status of the project, ensure we create an enabling environment for them. So whatever companies were grounded also, we followed up, we followed through their expansion plans, all that was done. So continuity is very important. So the Honorable C M has always made it very clear, just because it came in the previous administration doesn't mean we say we are not going to do it. So government is something that's permanent.
Sir sir same.
జనరల్గా చంద్రబాబు నాయుడు గారు మన తెలుగు మీడియాతో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆయనకు నచ్చిన క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు. ఆయన కూడా దానికి సరైన సమాధానాలు ఆయనకు నచ్చిన రీతిలో చెప్పుకుంటా ఉంటారు. కానీ జాతీయ మీడియాతో కూర్చున్నప్పుడు ఇంగ్లీష్ మీడియా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని కంపారిజన్ చేసుకుంటూ పూర్తిగా రాష్ట్రంలోని ప్రస్తుత పరిస్థితులు వాళ్ళు అవగాహన ఏంటి అని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా అడిగిన క్వశ్చన్కి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఎటువంటి సమాధానం ఇవ్వాలి?
మేము ఇస్తాము అని చెప్పిన తర్వాత ఆ డేటాని పబ్లిక్కి మేము పెడతాము పబ్లిక్ డొమైన్లో కూడా. రెండోది, చంద్రబాబు నాయుడు గారు మీరు ఎతుక్కోవాలి అనే సమాధానం అన్న తర్వాత దిమ్మ తిరిగిపోద్ది ఎవరికైనా కానీ. మీరు ఎతుక్కునేదేంటి? ప్రెజెంట్ వాటి వాటి స్టేటస్ ఏంటి? అప్పుడు చేసుకున్నటువంటి ఎంఓఈలు మీరు గతంలో అసలు ఒక్క రూపాయి పెట్టుబడి రాలేదన్నారు. ముఖేష్ అంబానీ గారు వచ్చి అరవై మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతా అన్నారు. తర్వాత ఆదాని గారు కంపెనీ తరపున నలభై వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ మేము పెట్టామని చెప్పి ఆదాని గారి కొడుకు అన్నాడు స్వయంగా మీరు నిర్వహించినటువంటి ఆ సమ్మిట్లో. ఆ తర్వాత రీన్యూ పవర్ అనేది రెన్యూ పవర్ అనేది గతంలోనే ఎనభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతామని చెప్పి జగన్ గారి సమక్షంలో మాట ఇవ్వడం జరిగింది, ఎంఓయూ చేసుకోవడం జరిగింది. మీరు అనంతపూర్లో ఆల్రెడీ ఒక చోట అయితే మీరు ఆల్రెడీ ఆ ప్లాన్ మొదలుపెట్టారు. ఇక జగన్ గారి హయాంలో తీసుకొచ్చినటువంటి పలు కంపెనీలు, పలు ఎంఓయూలు అనేది పూర్తి స్థాయిలో అమలైన పరిస్థితుల్లో భాగంగా మీరు గతంలో ఏమి లేవు ఏమి లేవు అని స్టేటస్ విపరీతంగా ప్రమోట్ చేసుకున్నారు కదా, మరి ఇప్పుడు వాటి స్టేటస్ ఎంతవరకు వచ్చింది, వాటి వాటి పరిస్థితి ఏంటి అని జర్నలిస్ట్ గారు అడిగితే ఎస్ మేము పబ్లిక్ డొమైన్లో పెడతామని సమాధానం చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి రావాలి. చంద్రబాబు నాయుడు గారు మీరు ఎతుక్కోండి అంట. నిజంగా ఒక ముఖ్యమంత్రి హోదాలో అంత బాధ్యత రహితంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం బాధాకరమైన విషయం. ఇక వెంటనే నారా లోకేష్ గారు మైక్ తీసుకొని, ఏ ప్రభుత్వం అయినా కానీ కంటిన్యూస్ ప్రాసెస్ అది, పార్టీలనే మారుతూ ఉంటాయి కానీ ప్రభుత్వం చేసుకున్నటువంటి ఎంఓఏలు మేము ఖచ్చితంగా మాకు వద్దు అని చెప్పం, మేము పోయి వాటి పరిస్థితిని వాళ్ళు ఎందుకు ఏంటి అది అని చెప్పి ఏదైనా ఇబ్బంది ఉంటే మళ్ళీ దాన్ని క్లారిఫై చేసుకుని పూర్తి స్థాయిలో దగ్గర చేసి ఆ ఎంఓఏని గ్రౌండెడ్ చేసుకునే బాధ్యత ఏ ప్రభుత్వం అయినా తీసుకుంటే అందులో భాగంగా మేము కూడా చేస్తామని చెప్పి నారా లోకేష్ గారు సమాధానం. వాస్తవానికి నారా లోకేష్ గారు సమాధానం చెప్పారు కానీ ఏ స్టేటస్ లో ఉంది పెట్టుబడులు అనేది మాత్రం చెప్పాల. చంద్రబాబు నాయుడు గారు చెప్పలా, అట నారా లోకేష్ గారు చెప్పలా. నారా లోకేష్ గారు రిలయన్స్ వాళ్ళది ఆల్రెడీ ఫేజ్ వన్ భాగంగా మా కనిగిరి దగ్గరే ఒకటి ఓపెన్ చేయడానికి వచ్చారు. ఆ తర్వాత ఇంకోటి కూడా ఈ మధ్య మొదలైంది. ఆ తర్వాత ఈ రెన్యూ వాళ్ళది మళ్ళీ అనంతపూర్లో ఒకటి ఓపెన్ చేశారు. ఆల్రెడీ ఆదాని డేటా సెంటర్ అనేది ప్రోగ్రెస్ లో ఉంది, ముందుకెళ్ళిపోయింది. ఆ తర్వాత పోర్ట్స్ అనేది ఆదాని వాళ్ళు నిర్మాణం చేయడానికి ఆల్రెడీ రామాయపట్నం ఇటువంటి అన్ని ప్రాసెసింగ్ లోనే వెళ్ళిపోయింది. ఇక పూర్తి స్థాయిలో ఇప్పుడున్న పరిస్థితుల్లో కొత్త ఎంఓఎల్ పరిస్థితి కంటే కూడా పాత ఎంఓఎల్ అనేది నారా లోకేష్ గారు మళ్ళీ అయ్యే తిప్పి తిప్పి చేస్తున్నారని చెప్పి పబ్లిక్ లో పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతున్న వేళ నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కనీసం పాత పదమూడు లక్షల కోట్ల ప్రెజెంట్ స్టేటస్ చెప్పడానికి వాళ్ళు భయపడుతున్నారు. ప్రెజెంట్ స్టేటస్ చెప్పడానికి వాళ్ళు భయపడుతున్నారు. దేనికి అది ఇదని చూస్తే చూసేవాళ్ళు ఎవరికైనా ఏమర్థమైంది, ఆ పాత ఎంఓఏలు వీళ్ళు చేస్తున్నాం వీళ్ళు చేస్తున్నాం అని చెప్పి తిప్పి ప్రచారం చేసుకుంటున్నారా అనే ఆలోచన వస్తుంది. దావోస్ వెళ్ళి సున్నా పెట్టుబడులు తేవటం, సింగపూర్ వెళ్ళి అక్కడేదో మేము చేసేస్తాం ఐదు అని చెప్పి చివరాఖరికి అక్కడ కూడా ఏమి చేయలేక వాళ్ళు వద్దు అని చెప్పి పంపిస్తే మళ్ళీ ప్రధానమంత్రి గారి సహకారంతో మళ్ళీ పెట్టుబడులు పెట్టడం, సలహాలు సూచనలు మేము తీసుకుంటాము ఐదు అని చెప్పి అదేదో మళ్ళీ నిన్న ఏదో ఏదో స్టేటస్ ఒకటి చేసుకున్నారు వాళ్ళు.
అంతిమంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మొన్న జరిగినటువంటి సమ్మిట్లో పెద్ద పెద్ద పేరున్న వ్యక్తి వ్యక్తులు ఎవరు రాలా. మ్యాక్సిమం అంటే అందరూ గొప్పలు అయి ఉండొచ్చు, కానీ అంతకు మించి పై లెవెల్లో ఉన్న వ్యక్తులు ముఖేష్ అంబానీ గారు కానీ, ఆ తర్వాత జిందాల్ వాళ్ళు కానీ, వీళ్ళు వీళ్ళని పిలిచినా కూడా రాలా. దేనికి రాలా? ఏమైంది? విప్రో వాళ్ళు వచ్చారు, అది ఇట్లా రకరకాల పెద్ద పెద్ద బిజినెస్ వాళ్ళు ఎందుకు రాలేకపోయారు? జగన్ గారు ఉన్నప్పుడు ఎందుకు వచ్చారు వాళ్ళు? స్వయంగా వాళ్ళే హాజరయ్యారు. అంత పెద్ద గ్లోబల్ సమ్మిట్ ప్రపంచవ్యాప్తంగా ముఖేష్ అంబానీ గారు ఏ సమ్మిట్ జరిగినా పాల్గొన్నారు. ఫస్ట్ టైం మన ఏపీలో విశాఖపట్నంలో జగన్ గారి హయాంలో పాల్గొన్నారు. అంత పెద్ద వ్యక్తి ప్రెజెంట్ ఎంఓయూ చేసుకున్న దాంట్లో స్వయంగా ఆయనతోటే. మరి ఇప్పుడు ఆ స్టేటస్ తెలియజేయడానికి గవర్నమెంట్ ఎందుకు భయపడుతుంది? అంటే జగన్ గారికి ఎక్కడ పేరు వస్తుందనే, జగన్ గారికి ఎక్కడ పేరు వస్తుందని మీ బాధ? అంతిమంగా చూస్తుంటే జగన్ గారి పేరు వెళ్ళకూడదు, అంతిమంగా మాకే దక్కాలా అనే తాపత్రయం పెరుగుతా ఉంది మీలో. మీలో అంత తాపత్రయం పెరుగుతున్నాకే జనాలకు అర్థమయ్యేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఏమి చేయట్లా, కేవలం మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు, పబ్లిసిటీ స్టంట్స్ అనేది అమలు చేస్తున్నారు. జర్నలిస్టును పట్టుకొని మీరు ఎత్తుక్కోండి అంట. అంటే గవర్నమెంట్ ఎలా ఎలా ఫంక్షనింగ్ జరుగుతుందో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. వెంటనే డేటా ఏంటి ఐదు అని చెప్పి రోజు చూసుకుంటా ఉండాలి. లా లోకేష్ గారు చెప్తా ఉంటారు, డేటా రోజు చూసుకుంటాను, నా బ్యాగ్లో పెట్టుకుంటాను. మరి అంత డేటా వెంటనే అక్కడికక్కడ తీసి ఇదిగో ఈ సిచ్యువేషన్ ఉంది, ఈ పరిస్థితులు ఎందుకు చెప్పలేకపోయారు లోకేష్ గారు? జగన్ గారికి పేరు వస్తుందని చెప్పలేకపోయారు. అంతకుమించి లోకేష్ గారు మీరు చెప్పాలి, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి, మీరిద్దరూ ఇక చెప్పలేకపోయారు.